2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి పంపి సిలువలో మీకోసం చంపి మూడో దినాన మృత్యువుని గెలిపించి బ్రతికించి చూపించాడు నాయన. నువ్వు బ్రతకాలనుకుంటున్నావా? అయితే నమ్ము ఈ మాటల్ని. యేసుప్రభును నమ్ము నీ మనసులో. నువ్వు నమ్మడానికి ఆస్తులు అమ్ముకోవాల్సిన పని లేదు. ఏమండి, ప్రభువుని నమ్మడానికి ఆస్తులు అమ్మేయాలో చెప్పండి? ప్రభువుని నమ్ముకున్నందుకు నువ్వు సన్యాసం పుచ్చుకోవాల్సిన పని లేదు. అంటే ఉన్న బట్టలు రంగు బట్టలన్నీ తీసేసి ఏవో బట్టలు వేసుకుని ఎక్కడో హిమాలయాలకు పోవాలని లేదు. నీ భార్యతో ఉండు, తపస్సు చేయవలసిన పని లేదు, పిల్లల కను, ఏమండి, పొలం పని చేసుకో, ఇల్లు కట్టుకో. నమ్ము ప్రభువుని. ప్రభువును నమ్మడానికి ఎందుకయ్యా వెనకంజ వేస్తున్నావు? ఆయన నమ్మితే. యోహాను సువార్త చూడండి, యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం చదవండి.